గంగ అయితే భోజనం చేశాక హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వస్తుంది. ఇంతలో అక్కడ గంగాధర్ ఉంటారు. ఇక గంగ హ్యాండ్ వాష్ చేసుకున్నాక ఇలా వెళ్ళబోతూ ఉంటే ఇంతలో గాలి పెద్ద గాలి వీస్తుంది. ఆ గాలికి గంగ కంట్లో అయితే నలకలు పడుతూ ఉంటాయి. ఇక గంగ అయితే కళ్ళు తెరుచుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలా గంగ తన కళ్ళలో నలకలు పడటంతో తను ఇబ్బంది పడుతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అయితే గంగను దగ్గరకు తీసుకుని గంగ కంటిలో అయితే తను అయితే ఊదుతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడికి చారి, పాండు వస్తారు. ఇక చారి ఇది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా నోరు వదిలేస్తాడు. ఇక పాండు అయితే ఆహా మా గంగాధర్ సరైన టైం దొరికింది మా గంగాధర్కి అని చెప్పి అనుకుంటాడు. ఇక గంగ అయితే తన కంట్లో నలక పడటంతో తనైతే చూడలేకపోతుంది. ఇక గంగాధర్ అయితే తన కంట్లో ఊది ఆ నలకలు తీ నలకను తీయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా గంగాధర్ గంగకైతే దగ్గరగా వెళ్తూ గంగకు దగ్గర అవుతాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక ఇదంతా చూసి చారి అయితే ఏంటండి ఈ గంగాధర్ గాడు ఇలాంటి పనులు చేస్తున్నాడు అని చెప్పి పాండుతో అంటాడు. ఆ మాటలకు పాండు అయితే మరి వాడికి ఇవన్నీ అలవాటే అని చెప్పి పాండు అంటాడు. దాంతో చారి అయితే ఏంటి ఈయన ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటాడు. ఇక గంగ కళ్ళు తెరిచాక గంగాధర్ అయితే తన జోబులో ఉన్న కర్చీఫ్ తీసుకుని దాని మీద కొంచెం ఆవిరి వేసి ఆ గంగ కంటిని అయితే ఇలా తన కర్చీఫ్తో ఒత్తుతూ ఉంటాడు. అలా ఒత్తుతూ గంగ కళ్ళ కళ్ళల్లో మళ్ళీ కళ్ళు పెట్టి చూసి అలా ఊదుతూ ఉంటాడు. ఇదంతా చూసి గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా ఒక్కసారిగా మైమర్చిపోయి వాళ్ళ ప్రపంచంలోనికి వెళ్ళిపోతారు. ఇక గంగకు అలా దగ్గరగా వెళ్ళిన గంగాధర్ ఇక తనైతే నాకు ఇదే మంచి అవకాశం అని చెప్పి గంగను వదలకుండా అలా ఊదుతూ ఉంటాడు. ఇక గంగ ఇదంతా చూసి అలా గంగాధర్ కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.